హాయ్ అందరికీ. ముందుగా అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. నిన్న శుక్రవారం రోజున మా పొలంలో వరికి అడుగు మందు చల్లాము. అడుగు మందు కోసం యూరియా, క్లోరో 20-20 మూడు కలిపి చల్లాము. అడుగు మందు చల్లిన వెంటనే మా సైడ్ అయితే ఫుల్ వర్షం అండి. చూడండి, కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది. ఈరోజు బాబు స్కూల్కి హాలిడే అని బాబుని కూడా మాతో పాటు పొలం దగ్గరికి తీసుకెళ్ళాము. ఒక్కటి మాత్రం నిజమండి, చనిపోతాడని తెలిసి కూడా యుద్ధం చేసేవాడు సైనికుడైతే, నష్టపోతాడని తెలిసి కూడా వ్యవసాయం చేసేవాడు ఒక రైతేనండి. జై జవాన్, జై కిసాన్. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. చూడండి, వర్షానికి వాటర్ ఎంత నిలిచిపోయాయో. Thank you all.